ప్రజలు రావడం మానేసి చాలా రోజులైందండి.
అవునా?
ఒకప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా మన ఉద్యమాలు మూడు మూడు రకాలు ఉంటుంది.
హ్మ్.
ఒకటి పబ్లిక్ ప్రత్యక్ష పార్టిసిపేషన్, అంటే పబ్లిక్లోనే ఆవేశం వస్తే తిరగబడితే దానికి నాయకత్వం వహించడం అన్నటువంటిది. ఇది సాధారణంగా తెలంగాణ ఉద్యమం లాంటి వాటిట్లలో సాధ్యమైంది.
హ్మ్. యెస్.
రెండవ ఉద్యమాలు ఏంటంటే ఒక ప్రజా సమస్య ఉంటుంది, ప్రజలకు అది సమస్యే, కానీ వాళ్ళు డైరెక్ట్గా రాలేరు.
హ్మ్. ఆ! ఆ!
వాళ్ళని ఆ సమస్యని గుర్తు చేస్తూ ఈ సమస్య పరిష్కరించాలంటే మీరందరు నా వెనక రండి, నేను పరిష్కరిస్తానని చెప్తా ముందుండేటటువంటి ఇది వామపక్షాలు చేసేటటువంటి ఉద్యమం. ఇది రెండవ తరహా ఉద్యమం.
ఓకే. ఓకే.
మూడవది ఏంటంటే నిరసన ప్రదర్శన కోసం మాత్రమే జరిగే ఉద్యమం. అంటే మేము నీ పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నాము అని తెలియచెప్తూ ప్రభుత్వానికి, సేమ్ టైం అయ్యా ఆల్టర్నేటివ్గా నేనున్నాను అని చెప్పేటటువంటి బాధ్యత చేసుకునేటటువంటి ఒక ఉద్యమం.
ఆ!
ఇది ప్రతిపక్ష పార్టీలు చేస్తుంటాయి ఎప్పుడు అదే.
హ్మ్.
ఇది ఇందులో ప్రజల భాగస్వామ్యం అతి పరిమితంగా ఉంటుంది.
ఓకే.
కాకపోతే వచ్చిన ప్రతి కార్యకర్త ప్రజలే అనుకోవచ్చు, కానీ ఉద్యమాల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే.
హ్మ్. అదే. అవును.
డ్రై ప్రత్యక్ష ప్రజలు ఎవరు పాల్గొన్నట్టు నాకేం కనిపించలేదు.
అవును.
ఎందుకంటే కరెంటు ఛార్జీల బాధితులు మనందరం, మనం వెళ్ళి వాళ్ళు వెనకాలే నుంచోలేదు కదా.
హ్మ్. అంతే. అవును. అవును.
అట్లాగే కరెంటు ఛార్జీల బాధితులైనటువంటి వాళ్ళు వచ్చి నుంచోలేదు అక్కడ, వాళ్ళు చూస్తారు.
అవును.
ఇప్పుడు దీని ద్వారా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
అవును.
ఇదివరకు కమ్యూనిస్టుల ఉద్యమాన్ని దాన్ని వాళ్ళు ఏం తిరస్కరించేవాళ్ళు కాదు, ప్రజలు చూసేవాళ్ళు.
అవును.
ఈ ఉద్యమం తర్వాత ప్రభుత్వాలు దిగొచ్చి రూపాయి తగ్గించేది, అలా ఏదైనా తగ్గుతుందేమో అని చూసేవాళ్ళు.
అవును. ఆ!
కానీ అలా తగ్గించే పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టులు ప్రజలు గెలిపించలా, శాంతం పక్కన.